హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరికీ ముందుగా భోగి పండగ శుభాకాంక్షలు. అయితే భోగి పళ్ళు చిన్నపిల్లలకి ఎందుకు పోయాలి అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తాను. అది ఎందుకంటే ఐదు సంవత్సరాల లోపున్న పిల్లలకి ఎటువంటి నరదృష్టి ఉన్నా, ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా ఈ పండగకి, సంక్రాంతి పండగకి, ఇవి పీడ దినాలు కదా, ఈ రోజులనే చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోయడం వల్ల వాళ్ళకి ఎటువంటి నరదృష్టి ఉన్నా పోతుంది. అది ఎందుకో తెలుసా? సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి ఎంతో ఇష్టమైన ఫలము బద్రీ ఫలాలని కూడా వీటిని అంటారు, ఈ రేగుపళ్ళని. సో ఈ ఫలాలంటే దేవుడికి చాలా ఇష్టం. అలాగే సూర్యుడికి కూడా ఈ పళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే సూర్యుడి యొక్క రంగు, సూర్యుడి యొక్క రూపం కలిగినటువంటి ఫల ఫలాలే బద్రీ ఫలాలు అన్నమాట. అంటే రేగుపళ్ళు. ఈ ఫలాల వల్ల ఒకానొకప్పుడు అడవిలో తపస్సు చేస్తూ ఉంటే ఈ పళ్ళని తినడం వల్ల వాళ్ళ ఆకలి తీర్చి అప్పుడు ఈ వృక్షానికి ఎటువంటి ఈ వృక్షానికి అలాగే ఈ ఫలాలకి ఎంతో అదృష్టం కలిగింది. అలాగే అటువంటి పళ్ళు, దేవుళ్ళకి ఇష్టమైన ఫలాలు మన పిల్లల తలపైన పోసినప్పుడు వాళ్ళకి ఎటువంటి నరదృష్టి ఉన్నా, వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా ఖచ్చితంగా పోతాయండి. అందుకే చిల్లర నాణాలు, పువ్వులు, అక్షంతలు, చెరుకు గడలు, ఇంకా రేగుపళ్ళు ఇవి పోసి వాళ్ళకి నరదృష్టి తీసేసి హా సా ఏమంటారు, మంచిగా మనం మొక్కి ఆ దే సూర్య భగవానుడికి మొక్కి పిల్లలకి హారతిచ్చి వాళ్ళిద్దరిని ఆశీర్వదిస్తే ఆ దేవుడు ఆశీస్సులు కూడా మన పిల్లలపైన ఉంటాయి. అందుకే భోగి పళ్ళు పోస్తారు. ఓకే అండి, బాయ్.